హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder OnPassive. ఈ పోస్ట్ అనేది నిన్నటి నుంచి ఊరికే వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతుందండి. అసలు ఈ పోస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి నేను మొత్తం వెరిఫికేషన్ చేసిన తర్వాత నాకు క్లారిటీ అయితే వచ్చింది. ఇది దీన్ని నమ్మాలా వద్దా అనేది దాని గురించి మీకు ఈ వీడియోలో చిన్నగా క్లారిటీ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే కొత్తగా అఫీషియల్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేవండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అసలుకి ఇది ఎక్కడి నుంచి వచ్చిన పోస్ట్ అంటే మనకి ఫేస్బుక్లో కొంతమంది ఈ పోస్ట్ని ఎడిట్ చేసి పెట్టారు. రీసెంట్గా నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, యాజ్ సార్ మనకి 6 మంత్స్ లోపే మన ONPASSIVE మొత్తం మనకి స్టేబుల్ అయ్యి బయటికి రావచ్చు అన్నట్టుగా ఆయన చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఎనీ టైం ఎనీ డే అని చెప్పి ఈ టైప్ డైలాగ్ అయితే ఆయన అయితే వేయలేదన్నమాట. గతంలో చాలాసార్లు అన్నారు. అప్పుడైతే మనం అనుకున్న విధంగా కొన్ని విషయాలు అయితే జరిగాయి, కొన్ని విషయాలు జరగలేదు. ఓకేనండి. కాబట్టి ఈ పోస్ట్ అయితే ఖచ్చితంగా ఓల్డ్దే, లేదా ఎవరో కావాలని సొంతంగా క్రియేట్ చేసిన పోస్ట్ తప్ప మన యాస్ సార్ నుంచి అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది కాదు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫేస్బుక్ నుంచి వచ్చిందండి ఇది. నేను ఆల్రెడీ మీకు పక్కన ఇంగ్లీష్లో పెట్టాను కదా, అది ఫేస్బుక్లో పోస్ట్. కొంతమంది తెలివైన వ్యక్తులు ఫేస్బుక్లో పోస్టులు కొంచెం తెలుగులో ట్రాన్స్లేట్ చేసి గ్రూపులో షేర్ చేసి ఫౌండర్స్ని కొంచెం కంగారు పెట్టడం తప్ప ఏం లేదండి ఇక్కడ. ఓకేనా? నేను చాలాసార్లు చెప్పాను, ఏదైనా ఒక పోస్ట్ షేర్ చేసినప్పుడు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోండి. మీరేదో అడ్మిన్ కింద ఉన్నారు అని చెప్పి రోజుకు ఒక పోస్ట్ అయినా షేర్ చేయకపోతే అక్కడ ఉన్న గ్రూప్లో ఉన్న ఫౌండర్స్ ఫీల్ అవుతారని చెప్పి మీరు రాంగ్ పోస్టులు వచ్చి షేర్ చేసినట్టయితే మిగతా ఫౌండర్స్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు టెన్షన్ పడతారు. కొంతమంది అయితే మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, పనులు చేసేవాళ్ళు కూడా మానేస్తున్నారు అనమాట. ఇలా ఈ టెన్షన్ పెట్టడం వల్ల ఇంకా 4 రోజులు వస్తుందిలే, ఇంకా 10 రోజులు వచ్చేస్తుందిలే, ఇంకా పని చేయడం ఎందుకన్నా మైండ్ సెట్లోకి వెళ్ళిపోతున్నారు ఫౌండర్స్ అందరూ. కాబట్టి ఇటువంటి రాంగ్ పోస్టులు, హడావిడి చేసే పోస్టులు, హైప్ క్రియేట్ చేసే పోస్టులు దయచేసి పెట్టద్దు. నేను చాలాసార్లు చెప్తా ఉన్నాను, అయినా సరే చేస్తూ ఉన్నారు. కొంతమంది ఫౌండర్స్ మనం చెప్పినా సరే ఎవరెవరో కొన్ని చిన్న చిన్న వీడియోలో పెడుతున్నారని చెప్పి ఆ వీడియోలో పోస్టులు తీసుకొచ్చి స్క్రీన్ షాట్లు తీసి మన గ్రూప్లో పెడతా ఉన్నారన్నమాట. దయచేసి అర్థం చేసుకోండి, కంగారు పడద్దు. రియాలిటీగా వచ్చినప్పుడు మనం వద్దనుకున్నా సరే ప్రతి ఒక్క లీడర్ నుంచి కూడా ఈ పోస్ట్ అనేది వస్తుందన్నమాట. అంతేగాని సొంతంగా క్రియేట్ చేసే పోస్టులు అందరి దగ్గర నుంచి రావండి, కొంతమంది దగ్గర నుంచి మాత్రమే వస్తాయి. ఓకేనా? మీ అందరికి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. ఎందుకంటే నేను ఒక బయట ఊరు వచ్చాను అనమాట. ఇంకేమైనా అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఉంటే రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అండి. ఈ వీడియో షార్ట్ అండ్ స్వీట్గా ఈరోజు ముగిస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం 2 గ్రూపులు అనేది కింద ఇస్తున్నాం, డైలీ చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ బిజినెస్ కావాలన్నా మీరు చేసుకోవచ్చు, లేదా హెల్త్ పరంగా వాడుకోవచ్చు అన్నమాట. ఓకే అండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.